నమస్తే అండి.
VN.
ఉత్తమ ఉపాధ్యాయులు అంటే ఉత్తమ భావాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు. పిల్లలకి చదువు ముఖ్యము. ఆ చదువు కోసం మనం కష్టపడాలి, వారికి చెప్పాలి. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నాము, ఈ మాత్రం కూడా చదువు చెప్పకపోతే ఎలా అని ఆలోచించేటటువంటి ఉపాధ్యాయులు కొందరు ఉన్నారు. అట్లాంటి ఉపాధ్యాయులు వారి మాటల్లో చూస్తే ఏ ప్రభుత్వం వచ్చినా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చారా, ఇంకే ప్రభుత్వం వచ్చిందే, కాంగ్రెస్ ఎవరు వచ్చినా ఇప్పుడు ప్రస్తుతం అయితే అదనపు బాధ్యతలను అప్పచెప్తున్నారు. అదనపు బాధ్యతలు అప్పచెప్పి పేరెంట్స్ తాలూకు ఫోన్ నెంబర్లు తెస్తారు, లేకపోతే ఆ నెంబర్లు పెట్టండి, లేకపోతే వాళ్ళ లిస్టులు పెట్టండి అని చెప్తున్నారు. ఒకే లిస్టుని పదే పది సార్లు 4-5 సార్లు పెట్టాల్సినటువంటి పరిస్థితులు. దానివలన ఉపాధ్యాయులకి ఈ బాధ్యతలే ఉంటున్నాయి. చదువు చెప్పాలి అన్నటువంటి మాకు కోరిక, కుతూహలము, ఉత్సుకత ఉన్నప్పటికీ కూడా అట్లాంటి పరిస్థితి అక్కడ ఏర్పడడం లేదు. కాబట్టి ప్రభుత్వాలు దీనిపైన ఆలోచించాలి. దీని ప్రకారంగా తెలుస్తున్నది ఏంటంటే, ఏ ప్రభుత్వం వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయనకి నచ్చినట్లు ఆయన చేస్తారు. ఎట్లాగే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నదంటే ఇప్పుడు బాధ్యతలే, అప్పుడు బాధ్యతలే. అప్పుడు పిల్లలకి చదువు చెప్పేటటువంటి అవకాశాలు తక్కువే, ఇప్పుడు పిల్లలకి చదువు చెప్పేటటువంటి అవకాశాలు తక్కువే. కాబట్టి ఈ పిల్లలకు చెప్పేటటువంటి అవకాశాలు ఎక్కువగా కల్పించాలి. ఈ బాధ్యతలు ఇతరత్ర బాధ్యతలు తగ్గించాలి. ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నారనుకోండి, అక్కడ ఉపాధ్యాయులు ఆ చదువు మాత్రమే చెప్తారు, ఇతరమైనటువంటి బాధ్యతలు వాళ్ళకు ఉండవు. కాబట్టి అక్కడ చదువు చెప్తారు. అట్లాగే ఇక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువు చెప్పేటటువంటి అవకాశాన్ని కల్పిస్తే పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా qualified teachers, qualified educated persons teachers కాబట్టి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కాబట్టి చక్కగా చదువు చెప్తారు. మేము కూడా చక్కగా చదువు చెప్తాము, అట్లాంటిది మేము కోల్పోతున్నాము అని ఉత్తమ భావాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ఆలోచన ఇది. మరి ఇట్లాంటి దానికి ప్రభుత్వం కూడా సహకరించాలి. ఇట్లా కాకుండా ఉన్నదనుకోండి, కొన్నాళ్ళకి ఎలిమెంటరీ స్కూల్స్ అన్నవి ఉండవు, పోతాయి. ఇప్పటికే 15 మందికి ఒక విద్యార్థి, ఒక టీచర్ ఉన్నాడు, ఆయనకేమొచ్చి ఇతర బాధ్యత తప్పితే ఆ 15 మందికి చదువు ఉండదు. అట్లాగే 50 మంది పిల్లలు ఉంటారు, ఒక ఇద్దరు టీచర్స్ ఉంటారు, ముగ్గురు ఉంటారు, వారికి ఇతరత్ర బాధ్యతలు అప్పచెప్తే వారికి చదువు ఉండదు. మరి చదువు లేనప్పుడు ఇక్కడ ఎలా చదువుకుంటారండి? ప్రైవేట్ స్కూల్స్ పెంచి పోషించడానికే అనేటటువంటి విధంగా ఇప్పుడు భావన ఏర్పడుతుంది. మరి ఇప్పుడు ఎలిమెంటరీ స్కూల్స్ ఉండవు, తర్వాత నెక్స్ట్ హై స్కూల్స్ ఉండవు, తర్వాత మొత్తం అంతా విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణే అనేటటువంటి విధంగా ప్రైవేట్ వ్యక్తులకి ఇది పెంచి పోషించేదానికే అలాగా కనిపిస్తోంది అన్నటువంటి విధంగా కూడా ప్రజలు అనుకుంటున్నారు. అలాగే ఉపాధ్యాయులు ఉత్తమ భావాలు కలిగినటువంటి ఉపాధ్యాయులండి. కొందరు ఇతరత్ర నామకే వాస్తే వెళ్ళామా, వచ్చామా, తిన్నామా, పడుకున్నామా అనేటటువంటి విధంగా ఉంటారు. కాబట్టి ప్రభుత్వాలు గుర్తించి దీన్ని పరిగణలోనికి తీసుకొని పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కలిగేలాగా నేర్పించేలాగా చేయాలంటూ ఇప్పుడు ప్రజానీకం అంతా కోరుకుంటున్నారు. ఉత్తమమైనటువంటి భావాలు కలిగినటువంటి ఉపాధ్యాయులు కూడా ఇదే విషయాన్ని కోరుకుంటున్నారు. నమస్తే.